CM Jagan పై రాయి దాడి కేసులో దాడికి పాల్పడిన వారిని, సహకరించిన వారిని నేడు చూపించే అవకాశం ఉంది. ఈ కేసులో నిన్నే ఐదుగురిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు పోలీసులు. ఐదుగురిలో ఒకరు దాడి చేసినట్లుగా దాదాపు నిర్ధారణకొచ్చారు. మీడియా సమావేశంలో నిందితులను చూపించవచ్చని విజయవాడ పోలీస్ కమిషనరేట్ వర్గాలు చెబుతున్నాయి. విజయవాడ సింగ్నగర్ డాబా కొట్ల సెంటర్లో బస్సు యాత్ర చేస్తున్న సమయంలో CM Jagan పై రాయి దాడి జరిగింది. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దాడి జరిగిన ప్రాంతంలోనూ ఆ రూట్లోనూ సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. పబ్లిక్ తీసిన వీడియోస్ ని కూడా పరిశీలించారు. ఫోన్ కాల్ డేటాను పరిశీలించారు. స్థానికంగా ఉండే యువకుడు, అతని స్నేహితులకు సీఎంపై దాడి ఘటనతో సంబంధం ఉన్నట్లు ఆధారం దొరికింది. దాడి ఎందుకు చేశారు, ఎవరి ప్రోద్బలంతో చేశారు అనే కారణాలపై ఐదుగురిని కూడా భిన్న కోణాల్లో ప్రశ్నించారు పోలీసులు. జగన్ పై దాడి కేసుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
రాయి దాడి కేసుకు సంబంధించి పోలీసులు అయితే కీలక పురోగతిని అయితే సాధించారు. ఈ కేసుకు సంబంధించి ఎవరైతే దాడికి పాల్పడ్డారో ఆ అంశానికి సంబంధించి విచారణ కొంతమంది అనుమా అనుమానితులను కూడా నిన్నే అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు అందులో ఒక యువకుడు దాడికి పాల్పడినట్టుగా అయితే దాదాపుగా నిర్ధారణకు వచ్చినట్టుగా అయితే మనకు సమాచారం కూడా అందుతుంది. అజిత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి డాబా కొట్ల సెంటర్లో ఈ దాడి జరిగింది. ఆ దాడి కూడా ఏదైతే వివేకానంద స్కూల్ కాంపౌండ్ నుంచి కూడా రాయిని బస్సుకు ఇరవై అడుగుల దూరం నుంచి విసిరినట్టుగా అయితే గుర్తించారు. ఈ కేసుకు సంబంధించి అదే ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటనా స్థలం నుంచి కూడా నాలుగు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి వడ్డెర కాలనీకి సంబంధించిన ఐదుగురు యువకుల బృందాన్ని కూడా పోలీసులు అనుమానితులుగా గుర్తించారు. అందులో ఒక యువకుడు దాడికి పాల్పడినట్టుగా కూడా ఇప్పటికే దాదాపుగా నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో అసలు ఈ దాడి వెనుక ఉన్న అసలు కారణం ఏంటి, ఎందుకు దాడి చేయాల్సిన అవసరం వచ్చింది, పొలిటికల్గా ఎటువంటి ఏమన్నా మోటో ఉందా, ఈ ప్రధాన అంశాల మీద అయితే విచారణ అయితే నిన్నటి నుంచి పోలీసులు అయితే ఆ విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే హై ప్రొఫైల్కి సంబంధించిన సీఎం మీద దాడి చేసిన ఘటనకు సంబంధించిన కేసు కాబట్టి ఈ అరెస్టు విషయంలో కానీ ఆధారాల సేకరణ విషయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఎక్కడా కూడా తప్పు జరగకుండా పూర్తి స్థాయిలో అయితే విచారణ అయితే పోలీసులు అయితే కొనసాగిస్తున్నారు. నలభై ఎనిమిది గంటల పాటు ఎనిమిది బృందాలు తీవ్రంగా శ్రమించిన తర్వాత ఏదైతే ఘటనా స్థలం నుంచి అన్ని వైపులా కూడా వంద మీటర్ల పైన జల్లెడ పట్టిన తర్వాత ఈ కేసు ఒక కొలిక్కి వచ్చినట్టుగా అయితే మనకి ఆ సమాచారం కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ కేసులో పొలిటికల్ మోటో ఉందా లేదా అనేది కూడా కీలకంగా మారిన నేపథ్యంలో అంశాలన్నింటినీ కూడా తెలుసుకొని పక్కా ఆధారాలు సమాచారంతోనే మీ మీడియా సమావేశాన్ని కూడా నిర్వహించడానికి విజయవాడ పోలీసులు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. నిన్న రాత్రే దీనికి సంబంధించిన ప్రెస్ మీట్ కూడా పెడతారని కూడా భావించినప్పటికీ కూడా ఆధారాల సేకరణ, అటు పోలీసులు ఆధారాలు సేకరించడం, మరోవైపు ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళు ఇచ్చే సమాధానాలు వీటన్నిటిని కూడా బేరేజ్ వేసుకున్న తర్వాత మాత్రమే కేసుకు సంబంధించిన పూర్తి వివరాలతో మీడియా సమావేశం పెట్టడానికి కూడా అధికారులు సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను విజయవాడ పోలీసులు వెల్లడించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మరోవైపు ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదని మరోవైపు చెప్తున్న నేపథ్యంలో పోలీసులు మాత్రం పక్కా ఆధారాలతోనే అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV విజయవాడ.